అండి లడ్డు 9 kgs.
నాన్న ఈ గోబా.
హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my YouTube channel J Square Vlogs. ఈరోజు డే వ్లాగ్ వచ్చేసి ఈరోజు మా ఫ్లాట్ కిందన వినాయకుడిని పెట్టారు. అక్కడికి మేము ఈరోజు పూజ చేయించుకోవడానికి వెళ్తున్నాము. అంటే మొత్తం 7 డేస్ ఉంచుతాము. డైలీ ఒక 2-2 ఫ్యామిలీస్ అనమాట. ఈరోజు మేము వేరే వాళ్ళు. సో కిందన వినాయకుడి కోసం అని చెప్పి ఒక పెద్ద దండ గుచ్చాను. కింద ఇంకో చిన్న వినాయకుడు ఉన్నారు. ఆ వినాయకుడి కోసం అని చెప్పి ఇంకో చిన్న దండ గుచ్చుతున్నాను. టైం 10:45 కాదు, 10:30 అవుతుంది. ఇంకా మేము తినలేదు. కింద పూజ కూడా ఇంక లేదు. ఈరోజు పంతులు గారు వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అన్నారు. ఈరోజు డే వ్లాగ్ నేను కంటిన్యూ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే దేవుడు ప్రసాదానికి అని చెప్పి పులిహోర చేసాము. ప్రసాదం ప్లస్ ఫ్లాట్లో అందరికీ ఇంటికింటికి కొంచెం కొంచెం ఇవ్వడానికి అని చెప్పి పులిహోర చేసాము. ఆల్రెడీ కొంచెం పులిహోర మేము కిందకి తీసుకొని వెళ్ళిపోయాము. పూజ సామాన్లు అన్నీ కిందకి పెట్టేసాము. ఇంక పంతులు గారు రావడమే లేట్. యాక్చువల్లీ పంతులు గారు మార్నింగ్ 7:30కే వచ్చేసి వెళ్ళిపోయారంట, కానీ విషయం మాకు తెలియలేదు. మళ్ళీ రమ్మంటే ఇప్పుడు వచ్చేసరికి నాకు తెలిసి 11 అయిపోద్దేమో. ఇప్పుడు ఈ పూల దండలన్నీ పట్టుకొని మనం కిందకి వెళ్ళిపోదాం. ఇదే మా అపార్ట్మెంట్ వినాయకుడు, మేమందరం కలిసి పెట్టుకున్నాం. ఇది కింద పూజ చేసుకోవడానికి ఒక చిన్న వినాయకుడు. నేను దండ తెచ్చాను కదా, పెద్ద వినాయకుడికి ఒకటి, చిన్న వినాయకుడికి ఒకటి. అందరూ నమస్కరించుకోండి నాతో పాటు. ఇవన్నీ కూడా చిన్న వినాయకుళ్ళు. అంటే అపార్ట్మెంట్లో పెట్టుకుంటాం కదా మనం వినాయక చవితి రోజు, అవన్నీ కూడా అనపేయకుండా పెద్ద వినాయకుడి దగ్గరికి ఇచ్చేస్తాం కదా. ఇగోండి ఇవన్నీ ఇదే. ఇది మా చిన్న బుజ్జి వినాయకుడు, ఇది మా ఇంట్లో చిన్న వినాయకుడు. ఇగోండి లడ్డు 9 kgs. మా అపార్ట్మెంట్లో వేణుమాధవి గారు దీన్ని స్పాన్సర్ చేశారు. ఈ లడ్డు అనేది మేము 7 డేస్ ఉంచాలనుకుంటున్నాం కదా వినాయకుడిని. లాస్ట్ డే అనేది దీన్ని మేము వేలంపాట వేస్తాము. ఈ లడ్డు అనేది చాలా ఫేమస్ కదా వేలంపాట అనేది. ఈ లడ్డూని ఎవరైతే వేలంపాట పాడతారో వాళ్ళకంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి ఎప్పటి నుంచో వస్తున్న నమ్మకం కదా. చూద్దాం ఈసారి ఎవరు పాడతారో. నేను ఈ లడ్డు వేలంపాట, వినాయకుడిని నిమజ్జనం అవన్నీ కూడా నేను వేరే వీడియోలో పెడతాను. తెచ్చిన పువ్వుల దండలు వినాయకుడికి వేసేస్తున్నారు. చిన్న బుజ్జి వినాయకుడికి చిన్న దండ. ఇంకా పూజలో కూర్చుని పోయాము. పంతులు గారు వచ్చేసారు.
అదాంగ పూజ చేసిన తర్వాత స్వామివారికి పసుపు పత్రాలు, పుష్పాలు చేతులు.
మేము మా అపార్ట్మెంట్లో వినాయకుడి దగ్గర ఒకరోజు తమలపాకుల పూజ, ఇంకొక రోజు హోమం, ఇంకొక రోజు కుంకుమ పూజ అనేవి చాలా రకాల పూజలు అందరూ కలిసి మేము చేసుకుంటాము.
సర్వసిద్ధి ప్రదాయకాయ శ్రీ మహాగణపతయే నారాయణాయ విద్యతే. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాతిష్టతు జ్వాలమాలా.
మార్నింగ్ తీసుకొచ్చాను కదా ప్రసాదం, అది అందరి ఇంటికి పంచేసి వచ్చేసాను. ఈ కాలం పిల్లలు ఏంటో అసలు ఏంటి తినడానికి నచ్చరు. పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు వినాయకుడి దగ్గర. తెచ్చిన ప్రసాదం మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంక పూజ అయిపోయింది కాబట్టి ఇంక పైకి వెళ్ళిపోదాం. Bye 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 bye. Morning పూజ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ పూజ కోసం అందరం కిందకు వచ్చాము. ఈవినింగ్ ప్రసాదం కోసం బఠానీలు తెచ్చాను. మా అపార్ట్మెంట్లో అందరం కలిసి చక్కగా వినాయకుడి దగ్గర లలిత సహస్రనామాలు చదువుకుంటున్నాము.
విద్యా శ్రీ విద్యా కామ సేవిత శ్రీ షోడోసాక్షరి విద్యా శ్రీ కూట కామ కోటిక కటాక్షి కింకిరి భూత కమలా అష్టదరిద్ర వినాశకలింగ ప్రణమామి శివలింగ సురగురు సురవర పూజిత
సూర్యకాంతి మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి
వేదాలపగామిని యశం నిరణ ప్రాప్తే దాసో దాసో విందయే పురుషాణం.
నాన్న, ఈ గోబ ఆ గోబ తగ్గించాలి. అంటే
నిజమేనండి, నిజమే. ఎలాగ చెయ్యాలి ఈ చెవు ఆ చెవు.
ఈ గోబ ఆ గోబ తగిలించాలి. అది ఉషా, ఉషా మీద ఆ కాలు పాదాల మీద పెట్టాలి.
మమ్మీ నువ్వు కూడా.
కుడి కాలు ఎడం కాలు మీద మీద పెట్టాలి. అది సభాష్, సూపర్. లేదు నాన్న.
ఓకే ఓకే.
అంతా చక్కగా మార్నింగ్ ఈవినింగ్ పూజలన్నీ చేసేసాము. సో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నాము. Bye bye. Please subscribe to my channel.